అందరికీ వందనాలు. కృపా రక్షణ సహవాసం కువైట్ వారి మొదటి వార్షికోత్సవము ఆహ్వానం తెలుపుతూ ఉన్నారు. ప్రతి ఒక్క సంఘ కాపరి గారు, సంఘ సహోదరులు, సంఘ పెద్దలు వచ్చి ఈ యొక్క మా మొదటి వార్షికోత్సవంలో పాల్గొనాలని మేము మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. తేదీ అక్టోబర్ 24, 2025. సమయం మధ్యాహ్నం 1 గంట నుండి సాయంత్రం 5 గంటల వరకు. స్థలం సాల్మియా గార్డెన్ ఎదురుగా, బ్లాక్ నెంబర్ 10, బిల్డింగ్ నెంబర్ 14. ఈ యొక్క ఆరాధనకు ముఖ్య అతిథులుగా వచ్చుచున్నటువంటి వారు డాక్టర్ కె రవి గారు, పాస్టర్ ఫిలిప్ గారు, పాస్టర్ జాన్సన్ కలకత్తా గారు, పాస్టర్ స్వామి మోక్తా గారు. అతిథి వర్తమానకులు పాస్టర్ పలివెల నికోలస్ గారు ఇండియా నుంచి వచ్చి ఉన్నారు. ఆయన దేవుని యొక్క ప్రేరేపణ చేత మనందరి మధ్యన పరిశుద్ధాత్మ ద్వారా ఆయన చెబుతున్న మాటలని మనందరం విని దేవునికి మాత్రమే మహిమ చెల్లించే విధంగా మీ అందరూ రావాలని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆహ్వానించుచున్నటువంటి వారు సంఘ సభ్యులు, సంఘ కాపరి, సంఘ అధ్యక్షులు వారు. ఈ నెల 24వ తారీఖు అక్టోబర్ 2025వ తేదీన సమయం మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ యొక్క సాల్మియా గార్డెన్ ఎదురుగా బ్లాక్ నెంబర్ 10, బిల్డింగ్ నెంబర్ 14లో జరుగుతున్నటువంటి ఈ మా మొదటి వార్షికోత్సవానికి మీ అందరూ వచ్చి మా అందరినీ ఆదరిస్తారని, అలాగే దేవునికి మహిమకరంగా జరుపుతారని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నటువంటి వారు పాస్టర్ అర్జున్ జాన్ గారు, అలాగే సంఘ అధ్యక్షులైనటువంటి వారు ఈదా శ్రీధర్ గారు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నారు. మీ అందరూ ఖచ్చితంగా రావాలని, దేవునికి మాత్రమే మహిమ ఘనత ప్రభావం చెల్లించేలా మనందరం ఆరాధనలో పాల్గొనాలని, ఆ యొక్క దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని కోరుకుంటున్నాం. ఆమేన్.